హాయ్ ఫ్రెండ్స్, S S J Volgo videos. ఈ రోజు అయితే మనం బెల్లం ఆవకాయ గురించి అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవి అయితే మనం తరిగిన ఆవకాయ ముక్కలు అయ్యి. తర్వాత మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు, బెల్లం, ఉప్పు, కారం అన్నీ వేసి మిక్సింగ్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. బెల్లం, ఎల్లుల్లిపాయలు, ఉప్పు, కారం మిక్సింగ్ చేసిన తర్వాత పైనుంచి కిందకి పైనుంచి కిందకి అలాగా ఒక పదిసార్లు అయితే మాత్రం మొత్తం కలపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ బెల్లం అంతా కూడా మొత్తం కరిగేలాగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి శుభ్రంగా అలా కలుపుకోవాలి. నూనె కూడా మొత్తం అలాగా మొత్తం కలాలి. కలుపుకున్నాక ఫ్రెండ్స్, ఆ పచ్చడి అంతా కూడా ఏం చేయాలంటే మనం జా ఒక జాడీ తీసుకుని జాడీలోకి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఉప్పు కారం కూడా అన్నీ కూడా మనం కరెక్ట్గా పండియలేదో కూడా అది కూడా చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మూడు రోజుల కింద కలిపిన పచ్చడి ఫ్రెండ్స్. మూడో రోజునైతే మనం ఈ విధంగా అయితే కలుపుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.